కాలనీ ఏడవ వార్డులో పర్యటించిన బి.ఆర్.ఎస్ నాయకులు. మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఆదేశం మేరకు ఈరోజు ఏడవ వార్డు నందు పర్యటించి ప్రజల సమస్యలను తెలుసుకొని అధికారులతో మాట్లాడి వారి సమస్యలు పరిష్కరిస్తామని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గట్టు యాదవ్, వాకిటి శ్రీధర్, పి రమేష్ గౌడ్, గంధం పరంజ్యోతి, నందిమల్ల అశోక్, మాజీ కౌన్సిలర్ బండారు కృష్ణ, నాగన్న యాదవ్, కంచ రవి, ఉంగ్లం తిరుమల్, గులాం.
చెప్తలే, మన లైట్లో మాట్లాడతాను.
కరెంట్ ఇతర కరెంట్ ఏమో లేదు అన్నారు.
అవునన్న, ఈ వైర్లు తీసి ఇతరులు పెట్టాను అన్న.
అదే ఇక్కడ స్తంభాలు వేసిర్రు కదా.
వేసిండ్రు, పెడతలేరు చూడన్నాలు. మా ఒక్కరొక్కరు అన్న పెట్టండి, ఉన్నోళ్ళు అన్న అంటే ఒక్క పెడతలేరు వాళ్ళు. కరెంటు మొన్న రాత్రిపూట వర్షం వచ్చినాడు, ఈ లైన్ ఉంది, ఆ లైన్ మొత్తం పోయింది. తిప్పలు అవుతుంది అన్న, కరెంటుకు ఒక్కటే తిప్పలన్న. ఇంకా అది కరెంట్ ఒక్కటి మార్చి అన్న. అన్న మాకు కూడా అదా ఇంటికి అయితే మొత్తం చీ చీజ్ ఉంది అన్న, ఎవ్వరు పట్టించుకుంటారు.
వెడల్పు కాదు కానీ ఏమవుతుంది, ఆ ఇసుక వస్తున్నప్పుడు పైన స్పీడ్ పోతుంది, స్పీడ్ పోయేటాలకు బ్రేక్ పట్టాలకు
ఇద్దరు ముగ్గురు ఆడ దీంట్లో మేస్త్రి కాలి కంప్లీట్ కాలి ఇరిగి ఊగుతుంది. అది రోడ్ ఏమైతుంది ఇట్లా వచ్చింది, ఇది ఈడ ఈ గుంత అనేది వచ్చింది. బండి ఇట్లా పోయి ధనాన్ని గుద్దుకొని ఇట్లా ఇదైతుంది.
స్పీడ్ బ్రేకర్
స్పీడ్ బ్రేకర్ వేయించారు రోడ్డు హైట్ హైట్ పెంచాలి, రూము తీసేస్తే రూమ్ తీసేసి రోడ్డు మంచి క్లియర్.
కొద్దిగా అటు దూరం పోయి అందరూ
ఆడ రోడ్డు కూడా ఇక్కడికి బండి ఏమైనా వచ్చేది కూడా జీప్ వచ్చి
చెత్త ట్రాక్టర్
కరెక్టేనా?
ఇదంతానా?
అదే అదే ఈ క్రాస్ రోడ్డు
వాస్తవంగా ఏమైందంటే ఆ కింది రోడ్డు నుంచి ఈ లైన్ వరకు లైన్
లైన్ లేదు కదరా దానికి.
ఇప్పుడు కింద పడేది ఆ టర్నింగ్ కాడ కదమ్మా,
అయితే సపరేట్ లైన్ తీసుకొని లైట్లకి
అన్నా?
ఆ టర్నింగ్ కాడ కింద పడేది.
ఆ, ఆ, అన్న సుధానా?
అదే ఇసుక వేయడానికి
దీన్ని ఏం చేయాలంటే ఆ పక్క పెంచాలి. జేసీబీ తీసుకొని
స్ట్రీట్ చేయలేదు దాన్ని, స్ట్రీట్ చేసి స్ట్రీట్ చేయాలి.
లేదన్నా ఆ చెట్టు ఉందా ఆ స్తంభం కాడ, ఆడ పెంచితే స్తంభానికి కొంచెం వెనక్కి కంటే ఇక్కడ పోరు.
అవును,
ఆ, ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఇక్కడ పోరు, అదే అండి.
ఈ పని చేసుకుంటే చాలా ఇబ్బంది పాపం. రావాలంటే ఈ దీంట్లోకి ఏమి లైట్లు లేవా?
ఏం లేవానా?
అది కమిషనర్కి చెప్పు,
చీకటి.
ఏం లేవు బాబు.
కమిషనర్కి ఈ డబల్ బెడ్రూమ్ ఇండ్లకు వెళ్ళే రోడ్లకు లైట్లు వేయాలని వినతి పత్రం ఇద్దాం రేపు.
ఒక లైట్ లేదు. ఆ లైట్ వల్ల కూడా మంది ఎక్కడ కావాలో ఎక్కడ పోయే తెలియదు.
అట్లా కాదు, పార్టీ పరంగా పోయి అందులో
వాళ్ళు ఏమంటారు అంటే మీ లైట్లు రెడీ ఉన్నాయి, కాకపోతే కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళని దొరకొచ్చి వాళ్ళతో కరెంట్ లైన్ గుంజని లైట్లు వేస్తాం.
దీనికి లైన్ లేదా? అప్పుడు
అంటే ఇది పెద్ద లైన్ అనేది.
లైన్ ఇది. అది ఎల్టీ లైన్, ఎల్టీ ఎల్టీ లైన్.
ఇంకోటి చెత్త గిత్త వేసుకోకండి మీకు అంత.
మేమేం.